అమ్మో, ఆ ఎద్దు నా వైపే చూస్తుంది, కొమ్ములతో కుమ్మే.
భయపడకురా పిరికి పందా, అది డాన్స్ చేసే ఎద్దు. నువ్వు డబ్బులిస్తే తలూపుద్ది, లేదంటే వెళ్ళిపోద్ది.
ఈ అరిసె ముక్క నాకు ఇవ్వవా? టేస్ట్ చూస్తా.
నీకొచ్చినవే రెండు పళ్ళు, ఇది కొరికావంటే అవి కూడా రాలిపోతాయి, వద్దులే. రేయ్, ఎంత కష్టపడి రథం ముగ్గు వేస్తే నాశనం చేశావు.
ఇది రథంలా లేదు, నేను రోజు చూసే కార్టూన్ బొమ్మలా ఉంది. తుడిపేశా.
ఏంట్రా నా నగలు చూసి కుళ్ళుకుంటున్నావా? నీకేం లేవని ఏడుస్తున్నావా?
నీ నగలు బరువు ఎక్కువైతే నువ్వే ఏడుస్తావు. నా పంచ చూడు ఎంత ఫ్రీగా ఉందో, గాలి బాగా ఆడుద్ది.
ఏయ్ లాగు లాగు, దారం లాగు.
వాడు మన పతంగిని కట్ చేస్తున్నాడు, వదలొద్దు.
నువ్వు అరిస్తే పతంగ ఎగరదురా, దారం
వదులు, ముందు ఆయాసపడకు.
ఏంటే ఆ గీత అలా గీసావు? వంకరపోయింది చూడు. రథం ముగ్గేయమంటే ఆటో రిక్షా బొమ్మేస్తున్నావు, సరిగ్గా అయ్యి.
అబ్బా అమ్మా, నా మెడలో కిలో బంగారం వేసింది, బరువు మోయలేకపోతున్నారా? నీ బాధ నీది. నా పంచ చూడు, మాటి మాటికి జారిపోతే. దారం సరిగ్గా పట్టుకో, లూజ్ వదిలితే పతంగి పడిపోద్ది. నువ్వు ఎగరేయడం రాక నా మీద అరుస్తావేంటి? దమ్ముంటే నువ్వు పట్టుకో, నేను ఎగరేస్తా.
అమ్మో, ఆ ఎద్దు నా వైపే చూస్తోంది, కొమ్ములతో కుమ్మేస్తదేమో. భయపడకురా పిరికి పందా, అది డాన్స్ చేసే ఎద్దు. నువ్వు డబ్బులిస్తే తలూపుద్ది, లేదంటే వెళ్ళిపోద్ది.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.